ఫ్రెండ్స్, మనం ఇవాళ డ్రాగన్ ఫ్రూట్స్ కటింగ్స్ పెడుతున్నాం. ఇలా Cutting చేసి మార్కెట్కి పంపించాలి. చూడండి ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో. ఇది ఆల్మోస్ట్ ఇది అవుతుంది, దూర దూరగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా Cutting అవుతుంది. ఇట్లాంటివన్నీ Cutting అవుతాయి ఫ్రెండ్స్. ఇవి కూడా Cutting చేసేస్తాము. ఇట్లాంటివన్నీ మార్కెట్కి పంపించడం అవుతుంది. చూడండి ఇది ఎట్లున్నాయో. ఈ కలర్ వరకు Cutting చేసి పంపొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ దూర దూరగా రెడ్ కలర్ కనపడుతుంది నీకు వీడియోలో. ఇట్లా అవుతుందంటే మనకు సాయంత్రం కల్లా మనకి ఈ కలర్కి వచ్చేస్తుంది. ఇవన్నీ అట్లనే ఉన్నాయి. ఈ కలర్కి వచ్చేస్తాయి ఈవినింగ్ కల్లా మనకి. ఈవినింగ్ కల్లా ఈ కలర్ వచ్చేస్తుంది. చూడండి ఆల్మోస్ట్ ఇది 300 గ్రామ్స్ ఎబో ఉంటుంది. ఇంకా 300 గ్రామ్స్ అనుకోండి, ఇంకా ఎగ్జాక్ట్గా 300 గ్రామ్స్ ఎబో ఉండొచ్చు, కానీ 300 అనుకో దానికి. అలా ఆ కలర్కి వస్తుందండి ఈవినింగ్ కల్లా మనకు ఆ కలర్ వస్తుంది. నైట్ నిన్న సాయంత్రం ఇవి లేనే లేవు. మార్నింగ్ కల్లా చూడండి కలర్ ఎట్లా వచ్చినాయో. లైట్ చినుకులు పడ్డాయి ఫ్రెండ్స్ ఇప్పుడే. చూడండి ఫ్రూట్స్ తెంపాలి ఇవాళ. ఇంకా ఇట్లనే చేసి ఇలా Cutting పెడితే మార్కెట్కి పంపించాల్సిందే. ఫ్రూట్స్ హెవీగా ఉన్నాయి, మీడియం ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. రెండు స్టేజ్లు ఉన్నాయి మన దాంట్లో, అంటే 2 గ్రేడ్స్ ఉన్నాయి అనమాట. చూడండి ఇది రెడ్ అవుతుంది ఇది ఇట్లా. ఇది సెకండ్ గ్రేడ్లో పోతుంది ఫ్రెండ్స్. ఇది 250 గ్రామ్స్, 200 నుంచి 250 గ్రామ్స్ ఉంటుంది. ఇది సెకండ్ గ్రేడ్లో పోతుంది, ఇది ఫస్ట్ గ్రేడ్లో పోతుంది. ఇంకా ఇట్లాంటివి థర్డ్ గ్రేడ్ పోతాయి. ఈ సైజు ఉంటాయి ఇట్లాంటి థర్డ్ గ్రేడ్ పోతాయి. అంటే చిన్నదాని కిందకి వస్తుంది, గ్రేడ్ 3లో పోతాయి అనమాట. 3 గ్రేడ్లు ఉంటాయి డ్రాగన్ ఫ్రూట్కి. 3 గ్రేడ్లకి 3 రేట్లు ఉంటాయి అనమాట. నార్మల్గా ఒక చిన్నది నార్మల్గా ఇంకో ఇప్పుడు ఈ చిన్నది 100 పోయింది అనుకో, ఇది 120 ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసి 150 ఉంటుంది మార్కెట్ ప్రైస్. అట్లా ఆ గ్రేడ్లో పోతాయి అనమాట. చిన్న పూత పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది కూడా పూత వస్తుంది. ఇవి పోయినాయి ఇవి, కానీ ఇక్కడ వచ్చింది ఒకటి. నార్మల్గా బురద బురద ఉంది మొత్తం, మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది ఇక. మొత్తం బురద ఉంది, వర్షం పడ్డది కాబట్టి. ఇక్కడ సైడ్ చూడండి కాయలు కలర్ ఎట్లా అయిపోతున్నాయి, కలర్ వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కలర్ మీద ఉన్నాయి. మంచిగా Cutting పెట్టేస్తే అయిపోతుంది. Okay friends, bye. Cutting చేసేటప్పుడు ఒక వీడియో తీస్తాను. బాయ్.